అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 233. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 694. ఊగియూగి లాగి యున్నది కనగోరు సాగలాగి పట్టు సాక్షిగాను యోగమమర ముక్తి యోజించి మించరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము
యోగాభ్యాసముతో యోగియై జీవించవలెను. తద్వారా మానవుడు మోక్షమును పొందవలెను. వేమన పద్యాలు 695. ఊగిలాగి గాలి యున్నతి గనుగొను సాగదోలి మనసు సైగ జేర్చి వేరులేకయుంట వేదవేద్యము సుమ్ము విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము నిశ్చల మనస్సు గలవాడే దేనికి లొంగకుండా జీవన్ముక్తిని సాధించగలడు. వేదములు కూడా మనసును ప్రశాంతంగా చేసుకొనమని బోధించుచున్నవి. వేమన పద్యాలు 696. ఊగిలాగి గాలి యురువడి గనలేక తోలుతిత్తియందు దూగుచుంద్రు పరమసరణి బట్టి పైకొని చూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము గాలి తీస్తే మానవుడు మరణించినట్లే. కాబట్టి గాలి పోకుండా ఉండుటకు దైవచింతన చేయవలెను. ఊర్ధ్వదృష్టి కావాలి. దైవమునందు దృష్టి నిలపవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.